హాయ్ అండి, నమస్తే. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. ఉగాది అనగానే మనకి గుర్తొచ్చేది ఉగాది పచ్చడే కదండి. ఎప్పటి నుంచో మనకి సాంప్రదాయంగా వస్తుంది కదా, ఉగాది అనగానే ఉగాది పచ్చడి చేసుకోవడం, ఉగాది పచ్చడిని కంపల్సరీ తింటూ ఉంటాము. సాంప్రదాయ పద్ధతిలో ఈ ఉగాది పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty 24 hours. దీనికోసం ముందుగా ఒక నిమ్మకాయ సైజు చింతపండుని ఒక 20 నిమిషాల పాటు నానపెట్టుకుని ఇలా గుజ్జులాగా తీసుకొని పెట్టుకోవాలి. ఒక కప్పు తీసుకోవాలి. అది ఒక కప్పుకి 2 టేబుల్ స్పూన్ల బెల్లాన్ని తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పచ్చి మామిడికాయ ముక్కలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కోండి. కొంచెం పిందగా ఉన్న కాయని తీసుకుంటే మనకి వగరు బాగా తెలుస్తుంది. దీనిలోకి 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి తీసుకోవాలండి కారం కోసం. మనకి వెనకటి నుంచి వస్తున్నది మన భారతదేశపు కారం అంటే మిరియాల కారం అండి. సో మిరియాల కారాన్ని వాడుకోవాలి ఉగాది పచ్చళ్ళలో. అలాగే 1 టీ స్పూన్ వేపపూతను తీసుకోవాలి. ఇలా వేపపూతను తీసుకొని పైన ఓన్లీ పువ్వు మాత్రమే కట్ చేసుకొని పెట్టుకోండి 1 టీ స్పూన్. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి మిక్స్ చేసుకోవాలి. నేను చింతపండు గుజ్జుని కొంచెం తిక్కా తీసుకున్నాను, సో కొన్ని వాటర్ యాడ్ చేశాను. అలాగే బెల్లం, ఉప్పు, మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగే వరకు కొంచెం అలా కలుపుకోండి. ఒకసారి బెల్లం కరిగిన తర్వాత వేప పూతని ఇలా చేతిలోకి వేసుకొని రెండు చేతుల మధ్యలో ఇలా నలుచుకుంటూ వేసుకున్నామంటే మనకి ఆ చేదు ఫ్లేవర్ అనేది కూడా బాగా తెలియడం కోసం ఇలా వేసుకుంటే బాగా తెలుస్తుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని కలుపుకున్నాము అని అంటే అంతే అండి, సంప్రదాయబద్ధంగా చేసుకునే ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చిమిర్చి కారం అనేది మనకి మధ్యలో వచ్చిందండి. మిరియాల కారం అనేది మనకి ఎప్పటి నుంచో మన పూర్వీకుల కాలం నుంచి ఉంది. సో ఉగాది పచ్చడిలో పచ్చిమిర్చి కన్నా మిరియాల కారం వాడడం మంచిది. సంప్రదాయంగా చేసే ఉగాది పచ్చళ్ళు మిరియాల కారాన్ని వాడతారు. మిరియాలు మీకు అవైలబిలిటీ లేకపోతే పచ్చిమిర్చిని వాడుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ ఉగాది పచ్చడిని. మనకి ఎప్పటి నుంచో వస్తున్న సంప్రదాయం అండి. ఉగాది రోజు ఈ పచ్చడిని మనం ప్రసాదంగా తీసుకోవాలి. తప్పకుండా మీరు కూడా ఈసారి ఉగాదికి ఇలా ఒక్కసారి ఉగాది పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.